మోతు తుఫాన్ వలన తెనాలి నియోజకవర్గ పరిధిలో పలు ప్రాంతాలలో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించేందుకు గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఈరోజు తెనాలి నియోజకవర్గ పరిధిలోని పలు మండలాల్లో పర్యటించి పలు పంట పొలాలను సైతం స్వయంగా తానే క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతులకు పలు ఆదేశాలను జారీ చేసి పలు జాగ్రత్తలను సూచనలు చేస్తూ తుఫానుకు ముంపు ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే ముంపు ప్రాంతాల నుంచి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి అధికారులకు గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశ పలు ఆదేశాలు జారీ చేశారు.
మనం పెద్ద ట్రైన్ రిటర్న్ చూస్తాం.
ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఒక వన్ కే
మనం క్రాస్
నేను మామూలుగా మామూలుగా ఇది మీరు ఎంత ఇది టేకప్ చేస్తారు ఇలాంటి ఇది డ్రైన్స్?
మళ్ళీ
ఎప్పుడు చేయించారు లాస్ట్ గా? ఎప్పుడు ఇక్కడ
కాలనీ ఇచ్చారు. అవి ఏమో అడుగున్నర తూములు వేశారు, అది ఇసుక పోసారు. ఆ డ్రైనేజీ పోక అదంతా ఈ శాల మీద కూడా పడి ఈ వంతెన కింద పడి ఇదంతా నెట్టి ఫోటోలు మొత్తం మళ్ళీ ఇది ఆగ- ఆగస్టులో
ఎప్పుడు జరిగింది?
ఆగస్ట్ ఎండింగ్
వానకి ఏడు సెంటీ పన్నెండు సెంటీమీటర్ల వర్షం పడింది. ఈ మెరక మేసీలన్నీ డౌన్కి వచ్చినాయి. అక్కడ ఒక
ఆపరేట్ చేయక ఫ్లడ్ టైంలో మనం ఫోర్ ల్యాక్స్ అబవ్ ఉన్నప్పుడు మనం ఆపరేట్ చేస్తే ఎనీథింగ్ ఇది షట్టర్ లేకపోవచ్చు, దగ్గర పోవచ్చు, ఆపరేట్ చేయడం కూడా మనం చేయలేము. ఆ ఫోర్స్ హెవీగా ఉంటుంది. So do not operate in less than six lakhs, four lakhs, five lakhs, six lakhs మనం ఆపరేట్ చేయకూడదు. So three three between three and four మనం
దాంట్లో కనుక ట్యాంకీ పెట్టి
ఇక్కడ ఆల్రెడీ ఒక స్లూయిస్ ఉందా మేడం ఇక్కడ?
ఇక్కడ ఉందా?
ఆ, అంటే కొంచెం వాటర్ పోయేదానికి ఒక గేట్ ఉంది అక్కడ మధ్యలో, ఆ, పైన ఉంది మేడం ఒక చోట.
ఏర్లపాలెం దగ్గర.
ఈగలపాలెం అది.
ఏర్లపాలెం.
యూస్ చేస్తున్నారు.
ఆ కాలువలోకి
ఈ నీళ్ళే మేడం, ఈ నీళ్ళు వెళ్ళి లోపలికి లేదానికి ఇప్పుడు ఇంత పురాతనంగా పెట్టున్నారు.
ఏంటి ఎక్కడ?
ఈ- ఈ ఈ దీంట్లో వచ్చే నీళ్ళు ఆ, చిన్న స్లూయిస్ ఒకటి ఉంది, కాకపోతే అది చాలదులే మేడం, అది కెపాసిటీ చాలదు.
ఈర్లపాలెం.
సీజన్లో అయితే ఇబ్బంది అమ్మా. అదర్ నాన్ హార్వెస్టింగ్ ఇబ్బంది లేదు. హార్వెస్టింగ్
హార్వెస్టింగ్ టైంలో అది వదిలేసాం అనుకో మేడం, మొత్తం మొత్తం పోతాయి.
కాబట్టి రిస్క్ అయినా సరే
అది కూడా దాంట్లో చేసేదానికి అవకాశం ఉంది. అది డిపెండ్ అయిపోతుంది. ఇప్పుడు మనం లెవెల్ కొంచెం తక్కువ పెట్టామనుకోండి, వీళ్ళు తీసుకుంటే ఇది అదొక పెద్ద గొడవ.
మళ్ళీ అంటే కింద
అప్పట్లో ఈ కట్ట అట్లా ఉండేది మేడం, అట్లా రౌండ్ తిరిగి వచ్చింది. దీన్ని ఉంగరం ఉంగరం లాగా ఉండేది మేడం అక్కడ కట్ట, అందుకని నేను ఉంగరం కట్ట.
పెనుమాక దగ్గర అని అడుగుతున్నాం.
అదే మేడం, అవి ఎస్టిమేట్ కూడా వేసాం లాస్ట్ టైము.
అంటే దాంట్లో కలపడానికి?
దీంట్లో కలపడానికి, వెస్టర్న్ బ్రాంచ్ బ్రాంచ్ కెనాల్లో కలిపేదానికి. ఇది ఫుల్ లెవెల్ ఉన్నప్పుడు ఆ, మేము ఎస్టిమేట్ కూడా వేసాము లాస్ట్ టైము. అది శాంక్షన్ కాలేదు అది.
ఎంత ఎంత?
అది సెవెంటీ ల్యాక్స్ ఎయిటీ ల్యాక్స్ వచ్చింది.
ఓకే.
వారిపాలెం ఇది ఇక్కడ ఉన్నాం మేడం, అత్తలూరు బాలపాలెం, కోడవర్రు మేడం. నెక్స్ట్ విలేజ్ అత్తలూరు వారిపాలెం.
Okay okay.
So ఇక్కడ ఉన్నాం మేడం.
మనం వల్ల క్రాస్ చేసి ఇక్కడ ఓకే, ఎగ్జాక్ట్ కాబట్టి ఏ విలేజ్ ఇది వస్తుంది?
క్రాస్ చేసుకొచ్చాము. ఇక్కడ ఉన్నాం మేడం. అత్తలూరు అత్తలూరు వరకు మేడం.
తెనాలి
సో ఇక్కడ ఈ డ్రైన్
పాలు పోసినాక బరం ఉండదు మేడం.
టాటర్ పోతాను, మడిచిపోతాను కూడా ఇల్లేదు. దాన్ని ఒక ఆ మురుగు కాలువ డ్రైనేజ్ మాత్రమే.
అది అందరికీ లేదు మేడం. ఇక్కడ దగ్గర దగ్గర సముద్రం దాకా వెళ్ళిపోయింది అది.
సముద్రం దగ్గర.
ఆ రెండు కట్టలు సరిపోయింది. అదే మీరు వచ్చిన వంతెన కాడలేదు, ఆ వంతెన బారు కట్ట మొత్తం సరిపోయింది.
ఇరిగేషన్ ఎక్కడ? కెనాల్ నుంచి?
కెనాల్ నుంచి తీసుకుంటారు.
ఇదంతా డ్రైనేజ్ అంతా దానిలో పోయిందండి.
ఓకే.
ఆ డ్రైనేజ్ పోయింది. ఇదల్లా పంట కాలువ ఇటు వచ్చింది. ఇది పిడపర్రు నుంచి వచ్చేసి ఉమ్, ఇది ప- పిడపర్రు నుంచి వచ్చింది.
మేడం, ఇది డ్రైనేజ్ మేడం.
ఎప్పుడు ఇది తీస్తారు సిల్టేషన్?
సిల్టేషన్ ఎప్పుడు తీశారు అని అడుగుతున్నారు. మట్టి ఎప్పుడు తీశారు?
ఆ కాలువ కూడా తీయలేదు. ఆ నీళ్ళన్నీ మురుగు కాలువ అంతా అటు బయటికి పోతే ప్రాబ్లం లేదు, కానీ ఆ కాలువలు తవ్వడం లేదు అసలు.